Hi friends, super star Rajinikanth, Nelson Dilip Kumar వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన చిత్రం జైలర్. ఈ చిత్రం మంచి విజయాన్ని అందుకోవడమే కాదు, మంచి కలెక్షన్ కూడా రాబట్టింది. ఐదు వందల కోట్లకు పైగానే కలెక్షన్స్ రాబట్టి సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసి సూపర్ స్టార్ రజనీకాంత్. అయితే ఈ చిత్రానికి సీక్వెల్ ఉన్న విషయం మనకు తెలిసిందే, jailer two. Jailer two మూవీలో టాలీవుడ్ అగ్ర హీరోయిన్ nandamuri balakrishna గెస్ట్ పాత్రలో నటిస్తున్నట్లుగా గతంలో మనం విన్నాం. మళ్ళీ అదే న్యూస్ సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తూ ఉందన్నమాట. లేటెస్ట్ గా jailer 2 మూవీలో క్లైమాక్స్ లో ముప్పై నిమిషాల నిడివి గల పాత్రలో balakrishna నటించబోతున్నారట. ఎలా ఉంటుంది సూపర్ స్టార్ రజనీకాంత్ తో బాలయ్య నటిస్తే రికార్డులన్నీ అస్సాంకే అని చెప్పాలి. ఆ రేంజ్ లో ప్రేక్షకులనైతే ఆకట్టుకోవటం ఖాయం. జైలర్ వన్ లో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ గెస్ట్ పాత్రలో నటించారు. అద్భుతమైన ప్రశంసలు అయితే దొరికిందనమాట వారిద్దరి యొక్క పాత్రలకి. ఇప్పుడు jailer 2లో కూడా balakrishna నటిస్తే ఎలా ఉంటుంది? అదిరిపోయే విధంగా రికార్డులను కొల్లగట్టడం ఖాయం. Present Balakrishna N B K one nought nine మూవీలో నటిస్తున్నారు. బాలయ్య బర్త్డే సందర్భంగా N B K one nought nine, N B K one one zero ఈ రెండు చిత్రాల నుంచి అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. మరి చూద్దాం, jailer 2లో రియల్గా balakrishna నటిస్తారా లేదా అన్న దానికి కొన్ని రోజులు వెయిట్ చేస్తే సమాధానం కూడా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.